దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చేరవచ్చిన దేవుని బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పగులంతట్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో ఉండి మన పనులు, ప్రయాణాలలో, అన్ని విషయములలో మనల్ని కాపాడి రక్షించి సజీవు లెక్కలో ఉంచి ఆయన సన్నిధికి దేవుని ఆత్మ ద్వారాగా దేవుడు నడిపించినందుకు మనం ఎంతగానో స్తుతులు చెల్లించే వారిగా ఉండాలని దైవగ్రంథంలో రాయబడింది. ఇంచుమించు మూడు గంటల సమయంలో అక్కడ ఆ దేవాలయం దగ్గర పుట్టుకతోనే కుంటివాడు ఎక్కడ ఆ దేవాలయము దగ్గర ఉండినట్లు ఆ ఆ వచనం చదువున మనం ఆ వచనం మీద కొద్దిసేపు ధ్యానం చేసుకొని మనం దేవుని సన్నిధి నుండి దేవుని ఆశీర్వాదములు పొందుకొని మనం వెళుదాం.
అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఒకటవ వచనం.
అపొస్తలుల కార్యములు మూడో అధ్యాయము ఒకటో వచనంలో
ఆ పగలు మూడు గంటలకు
పగులు మూడు గంటల
మూడు గంటలకు ప్రార్థనా కాలమున
ప్రార్థనా కాలమున పేతురును యోహానును
పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా
ఆ దేవాలయానికి ఎక్కుచుండగా
పుట్టినది మొదలుకొని
పుట్టినది మొదలుకొని కుంటివాడై ఒక మనుషుడు మోచుకొని పోచుండెను.
కుంటివాడై ఒక మనుష్యుడు మోసుకొని పోవుచుండెను. వాడు దేవాలయంలోనికి
దేవాలయంలోనికి
వెళ్ళువారిని బిచ్చమడుగుటకు
బిచ్చం అడుగుటకు
కొందరు ప్రతి దినము వానిని శృంగారము దేవాలయపు ద్వారం వద్ద
శృంగారమనే దేవాలయం వద్ద ఉంచుతూ వచ్చిరి.
ఉంచుతూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు
పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోయి ఉన్నప్పుడు వాడు చూసి బిచ్చం అడగగా పేతురును యోహానును వారిని తేరి చూసి మా తట్టు చూడుమనిరి.
వాడు చూచి బిచ్చమడుగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని
వాడు వారి యొద్ద ఏమైనాను దొరుకునని కనిపెట్టుచు
కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
లక్ష్యముంచెను.
అంతటా పేతురు, వెండి బంగారములు మా యొద్ద లేవు గాని నాకు కలిగినవే నీకిచ్చుచున్నాను.
అంతటా పేతురు, ఎండి బంగారములు మా యొద్ద లేవు గాని మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాం.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను.
నజరేయుడైన యేసు నామమున నడువమని చెప్పి వాడి కుడి చేయి పట్టుకొని లేవనెత్తిరి.
వెంటనే వాని పాదములను చీలమండలములను బలము పొందెను.
వెంటనే వాని పాదములు చీలమండములను
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
వాడు దిగ్గున లేచి అయ్యా అమ్మ, ఈ రాత్రికాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శక్తి కలిగిన దేవుడు. చూసారా, ఆయన శరీరధారిగా ఉన్న రోజులలో అనేకులను బాగు చేసి ఆయన నమ్ముకునే శిశువుల ద్వారా గుడుక చూడు స్వస్థపరచే చేయుచున్నాడు. చూసారా, శృంగారమైన దేవాలయము కాడ ఒక పుట్టుకతోనే కుంటివాడు. ఆ పుట్టుకతోనే కుంటివాడిని అతడు నడచలేడు కాబట్టి పట్టుకొని వచ్చేవారు, మళ్ళీ తీసుకొని పోయేవారు. అయితే చూడు, ఒకనొక దినాన ఎవరు వచ్చినారు? దేవుని శిశువులు ఆ దేవాలయానికి ఎక్కి వచ్చుచుండగా చూసినట్లు దైవగ్రంథములో రాయబడి ఉన్నది. అందుకు కాబట్టి పరిశుద్ధులు ఆ దేవాలయానికి ఎక్కువ వస్తుండగా వీరు ఎంతో సావుకారులు ఉన్నట్టుందే, నాకు ఈ పొద్దు దండిగా దొరుకుతుందని లక్ష్య పెడుతున్నాడంట. ఎవరు? కుంటి బిచ్చకుడు. చూడ చూసారా, అప్పుడు వారిని ఆ ద్రవ్యం అడగ అడగనికి తేరి ఆలోచన చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమన్నారు? మా దగ్గర ఎండి బంగారు ఏమి లేదు, ఏమి లేదు, మా దగ్గర కలిగి ఉండేదే మేము ఇస్తున్నాం. ఏంది కలిగి ఉండారు వాళ్ళు? ప్రభు అయిన యేసు క్రీస్తు అని అందు విశ్వాసం ఉంచి ఉన్ శిశువులు ప్రియులరా వాళ్ళు. చూడు, వాళ్ళు ఏమన్నారు? మా దగ్గర ఉండేది నీకు ఇస్తాం. వాళ్ళు ఏమన్నారు? నజరేయుడైన యేసు ప్రభు నామమున నువ్వు లేచి నిలబడు అన్నారు. సో మాటతో మాటతో అయ్యా మా చాలా మందికి అర్థం కాలే. దేవునిలో శక్తి, పునరుత్థాన శక్తి, బలం పొందుకోవాలా. చూడు, నజరేయుడైన యేసు ప్రభు నామములో లేచి నిలబడు అంటే నిలబడినాడు. అప్పుడు అర్థమైంది వానికి. దేవాలయంలో వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ పోతుంటే వాడు కూడా వాళ్ళ ముడి దేవుణ్ణి మహిమపరుస్తూ పోతున్నట్లు దైవగ్రంథములో రాయబడింది. ఎంత మేలు యేసు ప్రభు చేసే మేలు చూడు, ఎంత ధన్యత. అంతకుముందైతే పట్టుకొచ్చి కడపాన కాడ కూర్చోబెట్టేటోళ్ళు, మళ్ళా సాయంత్రం అయ్యేటాలకు అయి అంత అయిపోయినాక పట్టుకపోయి ఇంటికాడ ఇరిసేటోళ్ళు.
వానికై వాడు నడిచేటోడు కాదు, వానికై వాడిని సొంత పని చేసుకునేటోడు కాదు, అంతకుముందు స్నానం చేసుకునేటోడు కాదు. ఎంత ఇబ్బంది పడుతున్నాడో చూడు. అయితే దేవుడు చేసే మేలులు చూడు, ఎంత మేలో, ఎంత అద్భుతం. లేచి యేసు ప్రభు నామములో నిలబడంటే నిలబడినాడు. తర్వాత వాళ్ళు యేసు ప్రభును ఆరాధిస్తూ మందిరంలో పోతంటే అతడి గుడుక దేవుణ్ణి స్తుతించుకుంటూ వారితో గుడికొస్తున్నాడు. ఎంత అద్భుతం. అంతకుముందు వచ్చినాడా? అంతకుముందు రాలే. ఎంత మర్మంతో కూడినది చూడు మన దేవుని వాక్యం. ఇంకా ఆ నుండి వాని సొంత పని చేసుకోవచ్చు. నజరేయుడైన యేసు ప్రభు నామములు లేచి నిలబడనగానే వానికి శక్తి వచ్చింది, బలం వచ్చింది. వారితో పాటు నడుచుండాడు శిశువులతో. ఇంకా ఆ నుండి తన సొంత పని అంతా చేసుకునేట్టుగా దేవుడు సాయం చేసినాడు. దేవుని సాయం చూడు అద్భుతంగా ఉంటుంది. చాలామందికి అర్థం కాదు, ఆశ్చర్యకరంగా ఉంటుంది ప్రియులారా. వాడు ఎంత బిచ్చం అడుక్కునే కానీ ఏమన్నా వాడు నడి నడిచినాడా? ఎంత సంపాదించుకునే కానీ ఏమన్నా వాని సొంత పని వాడు చేసుకున్నాడా? దేవుని సహాయం చూడు ఎలా ఉందో. ఇంకా నుండి ఇంటికి పోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు, సొంతం తన చేసుకోవాల్సిన పని తన చేసుకుంటున్నాడు. ఇది మేలు కాదా దేవుడు చేసిన మేలులు? చూసారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఏది చేసినా మానవునికి మన మేలు కొరికే చేస్తాడని దైవ గ్రంథంలో రాయబడింది ప్రియులారా. చూడు, అద్భుతం, ఆశ్చర్యకార్యములు, సూచక క్రియలు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమును బట్టి శిశువులు అద్భుతాలు చేసినారు ప్రియులారా, ప్రార్థన ద్వారాగా. చూడు, వారు కూడా ఆ రోగంలో రోగులను బాగుపరిచినారు శిశువులు. చూసారా, దయ్యాలను ఎల్లగొట్టినారు యేసునామమున, అద్భుతాలు చేసినారు. చూసారా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు. అలాగనే మనలో గుడుక దేవుని శక్తి కలిగి ఉండాల. మనం గుడుక ఎల్లప్పుడూ దేవుని సన్నిధికి, ఆరాధనకు చూడు కుంటుపడకుండా, కుంటి కుంటి జీవితం లేకుండా అనుదినం దేవుని సన్నిధికి రావాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో కనిపించే దేవుడు శక్తి ఇచ్చాడు, బలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. దేవుని వాక్యము ద్వారాగా దేవుని స్పర్శ తగిలితే దేవుని ఆత్మీయత ఆధ్యాత్మికంగా బలపడతాం ప్రియులారా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధి నుండి మనం దేవుని వెళ్ళిపోదాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి కృతజ్ఞతన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమేనైనా ఈ రాత్రికాల సమయంలో మరి ప్రభువా, పుట్టుకతోనే కుంటివాని జీవిత చరిత్ర మా ఎదుటికి తెచ్చిన విధానం బట్టి స్తోత్రములు. నిజమేనైనా వాడు శృంగారం అనే దేవాలయం కాడ ఆ యొక్క భిక్షం అడుక్కుండేవాడని నీ గ్రంథంలో రాయించావు. వాని ఊహంతా ద్రవ్యం మీదనే ఉంది కానీ ఇదిగో నేను బాగుపడాలా నడసాలనేది లేదు. అయితే కనికరము కలిగిన దేవుడవు నిజమేనైనా మరి వారిని చూసి, పేతురు యోహానులను చూసి నాకు మాకు ఈ ఈరోజు ఎంతో ఆ యొక్క ద్రవ్యం దొరుకుతుందని వాడు ఉత్సాహపడి ఉన్నప్పుడు, వాళ్ళు మాకెళ్ళి తేరి చూడమన్నప్పుడు వారికి వెళ్ళి చూసినప్పుడు నజరేయుడైన యేసు ప్రభు నామములో లేచి నిలబడు అని యేసు నామమున అనగానే వాడు శీలమండలములు శక్తి బలము వానిలోకి నీ ప్రభావం పోయి నడిపించిన విధానం ఒకటి స్తోత్రములు. అవునైనా నువ్వు చేసే అద్భుతము, ఆశ్చర్యకరములు, సూచక క్రియలు, మహత్కారాలు నాయనా మరి తండ్రి ఆశ్చర్యంగా ఉంటాయని నీ గ్రంథం రాయించావు. అప్పటి నుండి వాని సొంత పని చేసుకోవడానికి వానికి సాయం చేశావు. అందును బట్టి స్తోత్రములు నాయనా. మరి తండ్రి నీ యందు విశ్వాసం ఉంచిన వారమైన మేము మరి ప్రభువా నాయనా మరి ప్రార్థనకు ఎంతరైతే వెనకబడి ఉన్నారో అటు వారందరినీ క్రమంగా నాయనా నియమ కూడికలకు నడుచుకునేటట్లు అన్ని విషయంలో సాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కనికరించండి. రక్షణ లేని వారికి రక్షణ మారు మనసు దయచేయండి. రక్షించబడిన మేము నీ యందు భయము భక్తి కలిగి నీ రాకడ కొరకు నాయనా నిరీక్షణతో ఎదురు చూసుకునే బిడ్డలుగా మాకందరికీ సాయం చేయమని తండ్రి నీ దీవెనలతో మమ్మల్ని నింపమని, నీ సన్నిధి నుండి చెదిరి వెళుతుండగా నీ ఆశీర్వాదములతో మమ్మల్ని పంపమని, ఇందు మూలముగా నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకోమని యేసు ప్రభు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ.